Welcome to SN Channel. వేతన జీవనకు కనీస బీమా 50,000, ఈడీఎల్ఐ పథకానికి సవరణలు. నేడు EPFO CBT ముందుకు ప్రతిపాదనలు. EPFO వడ్డీ రేటు ఖరారు చేయనున్న బోర్డు. వేతన జీవుల కనీస బీమా EPFO నిర్ణయం తీసుకోనుంది. శుక్రవారం జరగనున్న EPFO central board ట్రస్టీల సమావేశంలో ఈ నిర్ణయం తీసుకునే ఎజెండాలో చేర్చినట్టు తెలిసింది. ఏడాది సర్వీస్ పూర్తి కాకముందుకే ప్రమాదవశాత్తు మరణిస్తే బాధిత కుటుంబానికి ఉద్యోగుల డిపాజిట్ ఆధారిత బీమా ఈడీఎల్ఐ కనీస బీమాగా 50,000 ఇవ్వాలని EPFO ప్రతిపాదించింది. EPFO సభ్యులు సర్వీసులో ఉండగా చనిపోతే బాధిత కుటుంబాలకు ఈడీఎల్ కింద జీవిత బీమా సదుపాయాలు అందుతున్నాయి. సర్వీస్ ఆధారంగా 2,50,000 నుంచి 7 లక్షల వరకు బీమా లభిస్తుంది. ఇందుకోసం యాజమాన్యాలు ఉద్యోగుల వేతనంలో 0.5 శాతాన్ని మొత్తంగా చందాగా చెల్లించనున్నారు. ఈ నిధులన్నీ ఒకే చోటుకు చేర్చి ఈ బీమా సదుపాయాన్ని కల్పిస్తున్నారు. వివిధ అవసరాల కోసం ఈడీఎల్ కార్పస్ విలువ 42,000 కోట్లు ఉంటే నికరంగా మిగులు 6,386 కోట్ల దాకా ఉంది. చందాదారులు కనీసం ఏడాది సర్వీస్ పూర్తి చేయకుంటే మరణిస్తే బీమా సదుపాయం 11,000 నుంచి 13,000 మాత్రమే ఉంటుంది. ఇక నుంచి ఏడాదిలోగా మరణిస్తే కనీస బీమా 50,000గా చెల్లించాలని EPFO నిర్ణయించింది. ఏటా 20,000 కోట్ల వరకు అదనపు భారం పడుతుంది అని అంచనా. ఉద్యోగి ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు EPFO సర్వీస్కు ఒకరోజు విఘాతం కల్పిన ఈడీఎల్ పథకం నుంచి బయటకు వచ్చినట్లు భావిస్తూ బీమా సదుపాయాన్ని ఇవ్వడం లేదు. ఇకపై ఇలాంటి సందర్భాల్లోనూ కనీస బీమా 2,50,000 అందించాలని భావిస్తుంది. దీనివల్ల ఏటా 30 కోట్ల వరకు అదనపు భారం పడే అవకాశాలు ఉన్నాయి. EPFO వడ్డీ రేటు కూడా ఖరారు కానుంది. 2023-24 ఏడాది కాలానికి 8.225గా చెల్లించగా, 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఇదే స్థాయిలో ఖరారు లేదా స్వల్ప తగ్గుదల ఉండే అవకాశాలు ఉన్నట్టు EPFO వర్గాలు భావిస్తున్నాయి. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.